రాజ్ని తన దారిలోకి తెచ్చుకునేందుకు నాటకాలు మొదలుపెట్టిన యామిని అతని తాగుడికి మరింత బానిసను చేస్తుంది. కావ్యను రాజ్ నుంచి శాశ్వతంగా దూరం చేసే ప్లాన్ వేస్తుంది. కావ్యకు జీవితాన్నివ్వాలని అనుకుంటే ఆమె కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రివి కావాలని యామిని చెప్పడంతో రాజ్ షాక్ అవుతాడు. నువ్వు పెళ్లి చేసుకుంటానని మాటిస్తే ఖచ్చితంగా నిజం చెప్తుంది కావ్య అనంటుంది. ఆ మాటలు నమ్మిన రాజ్ పీకల్దాకా తాగి దుగ్గిరాల వారింటికెళ్లి కావ్యను నానా మాటలు అంటాడు. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్. ఇక ఆగస్టు 28వ తేదీ 811వ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. నేనడిగే రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పు చాలు. కళ్ళు మూసుకుని నీ మెడలో తాళి కట్టి జీవితాంతం నీకు తోడుగా నిలబడతాను. ఇక జీవితంలో నిన్ను ఏ ప్రశ్న వేయను, నీ మాటకు ఎదురు కూడా చెప్పను అంటాడు రాజ్. ఇంతలో యామిని రావడంతో అంతా షాక్ అవుతారు. మా బావలాంటి గొప్ప ప్రేమికుడు చరిత్రలోనే కాదు భవిష్యత్తులోనూ ఎక్కడా దొరకడు అనంటుంది. నువ్వు మోసం చేసిన తర్వాత కూడా నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడంటే తనకెంత గొప్ప మనసు ఉండాలని ప్రశ్నిస్తుంది. ఆ దేవుడే ప్రత్యక్షమై వరమిస్తున్నట్లుగా మా బావ నీకు వరమిస్తున్నాడు అనంటుంది. ఈ కడుపుకు కారణం ఎవరు? ఇన్ని రోజులు ఈ నిజాన్ని ఎందుకు దాచిపెట్టావు? మా బావకి నిజం చెప్పు అనంటుంది యామిని. నీకోసం ఎంత త్యాగం చేస్తున్న మా బావకి ఆ నిజం కూడా చెప్పలేవా అని మండిపడుతుంది. అంతేకాదు, నువ్వు ఇప్పటికే నిజం చెప్పడం లేదంటే నువ్వు తప్పు చేశావనే కదా అర్థం అని అనడంతో అంతా షాక్ అవుతారు. మా బావ నీ వెంట తిరిగేలా చేసుకుని ప్రేమలో పడేసి ఇలా తాగుబోతులా మార్చాలనేదే కదా నీ లక్ష్యం అనంటుంది యామిని. అసలు మా బావ నీకు ఏం అన్యాయం చేశాడు? ఎందుకు తన మనసుని ఇంతలా గాయపరుస్తున్నావు అని రెచ్చగొడుతుంది. ఆ మాటలతో రగిలిపోయిన కావ్య హద్దు మీరి మాట్లాడుతున్నావు అనంటుంది. ఎప్పటి వరకు నా హద్దుల్లోనే నేనున్నాను, ఎందుకంటే నా బావ నిన్ను ప్రేమించాడు కాబట్టి. తనని ఇంకా ఇంకా వేధిస్తే మాత్రం నేను ఊరుకోను అంటూ వార్నింగ్ ఇస్తుంది యామిని. ఇంకా ఎందుకు కళావతిని నమ్ముతున్నావు బావా? ఎవరితోనో కడుపు తెచ్చుకున్నా సరే నువ్వు ఆ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రినవుతానని చెప్పినా కూడా తను నిజం చెప్పడానికి నోరు తెరవడం లేదంటే ఈ మనిషి ఎలాంటిదో నీకు అర్థం కావడం లేదా అని రాజును ప్రశ్నిస్తుంది. ఇలాంటి మోసగత్తెను నువ్వు పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు, నిన్ను జీవితాంతం నెత్తిన పెట్టుకుని నేను చూసుకుంటాను అని అంటుంది యామిని. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పిన తర్వాత కూడా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరు అనేది చెప్పలేవా అనంటాడు రాజ్. ఎలా చెబుతుంది బావా? చెబితే తన క్యారెక్టర్ ఏంటో నీ ముందు బయటపడిపోతుంది కదా, అందుకే నోరు విప్పడం లేదు అంటుంది యామిని. ఎవరైనా ప్రేమించి వాడు మోసం చేసి వదిలేస్తే కారణంగా చెప్పేది, కాని ఆ మనిషెవరో తనకీ తెలీదనుకుంటా. పద్ధతిగా సంసారం చేసే ఆడవాళ్లు తప్పు జరిగిందని కాళ్లమీద పడైనా ఒప్పుకుంటారు, కాని ఇలాంటి బజారు మనుషులు ఎవరితోనో పడుకుని అనేలోగా యామిని చెంప పగలగొట్టేస్తుంది అపర్ణ. ఎంత ధైర్యం ఉంటే నువ్వు నా కోడలి క్యారెక్టర్ని తక్కువ చేసి మాట్లాడతావు? అసలు నువ్వెంత, నీ బ్రతికెంత? నువ్వు నా కోడలు గురించి మాట్లాడుతున్నావా అని మండిపడుతుంది అపర్ణ. పరాయి మగాణ్ణి సొంతం చేసుకోవాలని చూసే చిల్లర మనిషివి నువ్వు. ఒక కుటుంబాన్ని బాధ పెట్టాలని చూస్తున్న నీకే క్యారెక్టర్ లేంది. అసలు నీలాంటి మనిషి నా ఇంటి గడప తొక్కడానికి కూడా వీల్లేదు అంటూ వార్నింగ్ ఇస్తుంది అపర్ణ. తను కాదు, నేను అదే ప్రశ్న అడుగుతున్నాను, నాకు సమాధానం చెప్పగలవా అనంటాడు రాజ్. తను ఏ తప్పు చేయకపోతే నిజం ఎందుకు చెప్పడం లేదు?
ఈరోజు అటో ఇటో తేలిపోవాల్సిందే అంటాడు. నీ కొడుక్కి అన్యాయం జరుగుతున్నా నువ్వు తనకే సపోర్ట్ చేస్తావా అని ప్రశ్నిస్తాడు రాజ్ అపర్ణను. నిజంగానే తను తప్పు చేస్తుంటే క్షమాపణలు అడిగేదని, లేదా ఆ నిజమైనా చెప్పేదని, కాని అలా చెప్పలేదంటే యామిని అన్నట్లు నిజంగానే తాను ఎవరితోనో అంటూ ఆ వాక్యం పూర్తి చేసేలోగానే రాజ్ చెంప పగలగొడుతుంది అపర్ణ. ఈ కళావతి ఎవరనుకుంటున్నావు? ఈమె నువ్వు తాళి కట్టిన నీ భార్య అని నిజం చెప్పేస్తుంది అపర్ణ. దాంతో అంతా షాక్ అవుతారు. కావ్య నిజం చెప్పబోతూ ఉండగా అపర్ణ అడ్డుకుని ఇప్పటికే ఆలస్యం చేశానని, అది నిన్ను నానా మాటలు అంటున్నా కడుపు తీపితో కొడుక్కి ఏం కాకూడదని ఎన్ని రోజులు ఓపిక పట్టాను. నా కొడుకే ఇలా దిగజారి మాట్లాడుతూ ఉంటే ఇక నిజం దాచడంలో ప్రయోజనం లేదు అంటుంది అపర్ణ. నువ్వు నా కొడుకులాంటి వాడివి కాదు, నా పేగు తెంచుకు పుట్టిన నా కన్న కొడుకువి అంటుంది అపర్ణ. ఆ మాటలతో రాజ్ షాక్ అవుతాడు. ఈ కుటుంబం నీది, నువ్వు పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, నీ పేరు రామ్ కాదు రాజ్, స్వరాజ్. నువ్వు కళావతి కళావతి అని పిలుచుకుంటున్న నీ భార్య పేరు కావ్య అనంటుంది. కావ్య నెల తప్పడానికి కారణం నువ్వు, తన కడుపులో బిడ్డకి కారణం నువ్వు, ఈ దుగ్గిరాల వారింటికే వారసుడివిరా నువ్వు అని అపర్ణ ఆవేశంగా అనడంతో రాజ్ షాక్ అవుతాడు. శ్రీశైలానికి వెళ్లిన మీ ఇద్దరికీ యాక్సిడెంట్ అయితే నువ్వు చనిపోయావనుకున్నామని, ఈ యామిని కాలేజీలో నీకు పరిచయమై నువ్వు తన ప్రేమను రిజెక్ట్ చేస్తే నీకు జరిగిన యాక్సిడెంట్లో నువ్వు గతాన్ని మర్చిపోవడంతో ఆ అవకాశాన్ని వాడుకుని బావా అంటూ నిన్ను పెళ్లి చేసుకోవాలని చూస్తోంది అనంటుంది అపర్ణ. కావ్యను చూడగానే పదే పదే తనతో గడపాలని నీకెందుకు అనిపించింది? కావ్యను చూడగానే పదే పదే తనతో గడపాలని ఎందుకు అనిపించింది? ఈ ఇంటి అడ్రస్ తెలియకపోయినా వెతుక్కుంటూ ఎలా వచ్చావు అని ప్రశ్నిస్తుంది. మీ ఇద్దరి మధ్య ఉన్నది ఆ దేవుడు వేసిన brahmamudi అనంటుంది. యామినిని పరాయి మనిషిలా ఎందుకు చూశావు? నిన్ను మోసం చేసింది ఆ యామిని, దాని ఫ్యామిలీ. నీకు పుట్టబోయే బిడ్డను కూడా నీ కన్నబిడ్డ కాదని, నీ నుంచి నీ భార్యను శాశ్వతంగా విడగొట్టాలని వచ్చిందని అంటుంది అపర్ణ. నీ గతాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నిస్తే నువ్వు చనిపోతావని చెప్పడంతో నీకేం జరుగుతుందోనన్న భయంతో కావ్య అన్నీ భరించింది. తన మీద నింద పడుతున్నా ఎందుకు భరించిందనుకున్నావు? కేవలం నీకోసమే అనంటుంది. దాంతో గతం గుర్తు చేసుకున్న రాజ్ కళ్ళు తిరిగి పడిపోవడంతో ఆస్పత్రికి తీసుకువెళతారు. రాజ్ పరిస్థితి విషమంగానే ఉందని డాక్టర్ చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్లో ఏడుస్తూ ఉంటారు. ఇదంతా నా వల్లే జరిగింది, నా ఆవేశం వల్లే వాడిలాంటి పరిస్థితికొచ్చాడు అని బాధపడుతుంది అపర్ణ. ఒక్కసారి కూడా ఆలోచించకుండా నోటికొచ్చినట్టు మాట్లాడాను. వాడికి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేయొద్దని, అది వాడి ప్రాణానికే ప్రమాదమని డాక్టర్ ముందు నుంచే చెప్తూనే ఉన్నారు. కాని నేను వాడి ప్రాణం మీదకి తీసుకొచ్చాను అంటూ ఏడుస్తుంది. దాంతో అపర్ణను ఇందిర, ధాన్యలక్ష్మి ఓదారుస్తారు. నీకు మొదటి నుంచి అన్యాయం చేస్తూనే ఉన్నాను, నన్ను క్షమించాలి అని అడుగుతుంది అపర్ణ. ఇలాంటివి జరగకూడదని మా అందరికీ ఎంత నచ్చజెప్తున్నా మేం వినకుండా క్షణికావేశంలో నేను చేసిన తప్పు వాడిని చావు అంచుల దాకా తీసుకెళ్లిపోయిందని బాధపడుతుంది. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.